Hello students, welcome to Roopa Venkat Nature Lovers. Doctor B R Ambedkar open యూనివర్సిటీలో జాయిన్ అవ్వడానికి ప్రవేశాల గడువు అయితే మళ్ళీ పెంచడం అయితే జరిగింది. యాక్చువల్గా డేట్ వచ్చేసి థర్టీ ఫస్ట్ ఆగస్ట్ వరకు అయితే ఈ రోజుతో ఎండ్ అయిపోయింది. అయితే దాన్ని మళ్ళీ రీసెంట్గా పెంచడం అయితే జరిగింది. ఇంకా ఎవరైనా అడ్మిషన్ తీసుకోని పక్షంలో ఇంకా డేట్ అయితే పెంచారు కాబట్టి ఇది సెప్టెంబర్ థర్టీ వరకు అయితే డేట్స్ ఎక్స్టెండ్ అయితే అయ్యాయి. యూజీ అడ్మిషన్స్ అంటే డిగ్రీ ఫస్ట్ ఇయర్లో అడ్మిషన్స్, పీజీ అడ్మిషన్స్, ఇంకా డిప్లొమా అండ్ సర్టిఫికేట్ ప్రోగ్రామ్స్లలో కూడా అడ్మిషన్స్ కోసం సెప్టెంబర్ థర్టీ వరకు అయితే డేట్స్ అయితే పెంచబడ్డాయి. ఎటువంటి అపరాధ రుసుము లేకుండా డేట్ అయితే పెంచబడింది. కాబట్టి ఈ అవకాశాన్ని అందరూ సద్వినియోగం చేసుకోండి. అండ్ ఇంకా ఫస్ట్ ఇయర్ కంప్లీట్ అయిన వాళ్ళు second year tuition fee pay చేయడానికి మరియు సెకండ్ ఇయర్ కంప్లీట్ అయిన వాళ్ళు final year tuition fee pay చేయడానికి కూడా డేట్స్ అయితే ఎక్స్టెండ్ అయ్యాయి. కాబట్టి ఇంకా మిగతా పీజీ కావచ్చు, ఇంకా అదర్ కోర్సెస్ బిఎడ్ ఏదైనా కావచ్చు, అందరూ కూడా కంటిన్యూషన్ ట్యూషన్ ఫీ పే చేసి కంటిన్యూషన్ అయితే చేసుకోండి. ఇంకా లేటెస్ట్ సమాచారం కోసం ఛానల్కి టచ్లో ఉండండి. ఈ అవకాశాన్ని అందరూ సద్వినియోగం చేసుకోండి. అంటే ఇంట్లో ఉండి మీరు డిగ్రీ గ్రాడ్యు గ్రాడ్యుయేషన్ కానీ పీజీ కానీ కంప్లీట్ చేసుకోవచ్చు. మీకున్నటువంటి ప్రొఫెషనల్ పరంగా ఏదైనా సమస్యలు ఉన్నా కూడా మీరు చదువునైతే ఆపాల్సిన అవసరం లేదు. ఇంకా మీరు ఇంట్లో ఉండే అన్ని రకాలుగా మీ క్వాలిఫికేషన్ అయితే పెంచుకోవచ్చు. ఇంకా యాజ్ ఏ ఒక జువాలజిస్ట్గా నేను ఒక అసిస్టెంట్ ప్రొఫెసర్ని. నేను కూడా బిఎడ్ డిగ్రీ కూడా నేను ఓపెన్ డిగ్రీలోనే చదవడం జరిగింది. కాబట్టి ఓపెన్ డిగ్రీలో ఓపెన్ డిగ్రీ చేయడం వల్ల ఎలాంటి అంటే వేరియేషన్ అయితే ఉండదు. రెగ్యులర్గా చదివినా అండ్ ఓపెన్ డిగ్రీలో చదివినా కూడా మనం ఫర్దర్ కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో స్కోర్ చేసేటటువంటి మార్క్స్ని బట్టే ఉంటుంది. ఈ విషయాన్ని నా వీడియోస్ ద్వారా కూడా తెలియజేశాను. కాబట్టి ఓపెన్ డిగ్రీ చేయడం వల్ల మీకు ఎలాంటి తక్కువ అని ఫీల్ అవ్వకండి. కాబట్టి మీరు గ్రాడ్యుయేషన్ పెంచుకు మీ యొక్క సర్టిఫికేట్ గ్రాడ్యుయేషన్ సర్టిఫికేట్ ఉంటే ఫర్దర్ ఆపర్చునిటీస్ అయితే బాగుంటాయి. అందరూ కూడా మీ క్వాలిఫికేషన్ పెంచుకోవడానికి అయితే ట్రై చేయండి. Thank you for watching. All the best అందరికి.